Hello guys, welcome to our another vlog. ఈరోజైతే మళ్ళీ కూడా మనం పొద్దు పొద్దున్న అయితే లేచాము. లేచేసి మా అబ్బాయిని అయితే పెద్ద అబ్బాయిని ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, మరి మా పెద్ద అబ్బాయిని అయితే నేను స్కూల్లో అయితే వదిలేసి వచ్చేసాను. స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళేసి వచ్చేసి టిఫిన్ అయితే తింటున్నాను. ఈరోజు మా ఇంట్లో చపాతి. మీ ఇంట్లో ఏం చేస్తున్నారు, మీ ఇంట్లో ఏం చేస్తున్నారు టిఫిన్ అనేది కామెంట్ చేయండి. ప్రస్తుతానికైతే మనం టిఫిన్ అయితే చేద్దాము. పొద్దు పొద్దున్నే రెడీ చేసింది ఈరోజు. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి ముందుగానే రెడీ చేసింది అనమాట మా ఆవిడ. అంతే కదా బా, అనేది మటు కరెక్ట్గా చేస్తావు కదా బా టయానికి. ఇది ఒకటి కరెక్ట్గా ఉంటుంది. ఎందుకు బోకులు ఇట్లా గలగల వేస్తున్నా?
పిల్లలకి ఎగ్జామ్ నిన్నే.
పిల్లలకి ఎగ్జామ్స్ అని ఈరోజు చేసినావు, లేకంటే రోజు ఐదు గంటలకు లేస్తానని చెప్తావు బా, ఏడు క్లాస్తాను నేను. పిల్లలు ఐదు గంటలకు లేచేసి వాళ్ళు చదువుకుంటుంటే నేను స్నానం చేస్తాను. మటుకు నిద్రపోతూనే ఉండవు.
ఏడు గంటలకు లేస్తాం, మళ్ళీ ఎట్లా చేస్తారు టిఫిన్? ఇంత బిన్న
చపాతీ ఎవరైనా చేసేయచ్చు, దుద్దేసి
నువ్వు చేస్తే ఒకరోజా
చేస్తా. ఆయిల్ లేకుండా కాల్చుంటేమే
ఆయిలే లేదు కదా.
మనం ఎట్ట కూడా పులక మాదిరి.
సాయంత్రం చేస్తా.
మీరేం టిఫిన్స్ తింటున్నారు కామెంట్ చేయండి.
బాగానే అంతగా పిండి
బాగానే ఉందా
స్టోర్లో ఉంది.
ఈ పిండి? స్టోర్లో ఇచ్చింది అది. మామూలుగా ఆశీర్వాదం ఇట్లా దొరుకుతాయి కదా షాపుల్లో, ఆశీర్వాదం అంట, లేకపోతే ఇది ఇంకోటి ఉంది భాగ్యలక్ష్మి అని. అది కాకుండా ఇదేదో కొత్తది,
వేరే పిండి సాయంత్రం
పర్లే బాగానే ఉందిలే,
సాయంత్రం పులకాలు చేస్తా.
పర్లే బాగానే ఉంది,
మెత్తగా ఉంది యాబ్బులు వేటి మీద. పిల్లలు బాగానే తినేస్తున్నారు. పప్పులో ఐదు గింజలు, లడ్డు నాలుగు గింజలు.
బాగానే ఉండాలి. ఏం బాగాలేక. చపాతి ఆలూ కర్రీ.
వస్తూ ఉంటుంది వీడియో, ఆగిపోయింటుందా?
అయిపోతుంది.
మా వాడు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాడు. ఏం లడ్డు, ఎగ్జామ్ బాగా రాసినావా? ఏం ఎగ్జామ్ ఈరోజు?
ఇంగ్లీష్.
ఇంగ్లీషా? బాగా రాసినావా లేదా?
బాగా అంటున్నా.
ఎన్ని మార్కులు వస్తాయి?
డెబ్బై అయినా అరవై అయినా వస్తాయి.
అట్లా అట్లా కాదు, ఒకటి ఒకటి చెప్పు.
డెబ్బై.
డెబ్బై అసలు కన్ఫర్మా? సరేలే, ఓకే. రేపేం ఎగ్జామా?
రేపు మ్యాథ్స్.
మ్యాథ్సా? ఏం తింటున్నావా?
బండాలు.
మాండాలు ఆడివే.
అమ్మ చేసింది.
ఓకే, అయిపోయింది స్కూలా? వాన్ వాచ్ కట్టుకోమి నువ్వు. వాడు వచ్చినాడు అనుకో,
అమ్మ చెప్పేసకేమరా
వాడు వచ్చే కొందుకు తీసేయి.
దునేది చేస్తా.
నీ వాచ్ పని చేయాలా? ఎత్తుకొని పోదామంటే రిపేర్కి వాచ్ లైన్ దగ్గరికి.
ఒకసారి చూపిస్తాను.
ఏంది అంత టైట్గా కట్టుకుంటారు వాచ్ కూడా? చూడ అచ్చు పడిపోయేటట్టు చూడ చేతికి.
ఇది ఉందా? ఇక్కడ నొక్కితే లైట్ వస్తుంది కదా, నెంబర్ వస్తుంది కదా, ఆ నెంబర్ ఇది నొక్కుతామంటే అమ్మాయి అయిపోయింది.
పట్ట ఎవరిది? వాని దాంట్లోనా నీ దాంట్లోనా?
నా దాంట్లో అప్పుడు అట్టోతా ఉంది, ఏం కనపడలే.
ఏం కనపడమ్మా, నీళ్ళల్లో పెట్టేసినావు దాన్ని.
పిల్లల్లో పెట్టేసిన అన్నీ నాకు అయిపోయినాయి.
నువ్వే నీళ్ళల్లో పెట్టేసి పోగొట్టేసినావు. ఇప్పుడు యూనిఫామ్ దీపో. మా పిల్లలు చూడండి, మిద్ది పైకి వచ్చేసినారు, టెర్రస్ పైకి. టెర్రస్ పైకి వచ్చేసి ఎగరుతూ ఉన్నారు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్,
అంతలోనే అక్కడ ఎవరో షార్ట్స్ పెడుతున్నారు. ఏందో ఒక షార్ట్ వచ్చింది అంతేనా?
రెండు షార్ట్లు వచ్చినాయి.
అలా ఒకటే.
ఇంతసేపు ఒక షార్ట్ సూపర్ ఈజీగా
రాసినావురా బాగా ఎగ్జాము? వీడు పెద్దోడు,
Daddy, exam paper,
paper.
వీడు పెద్దోడు ఏం చేశాడంటే పొద్దున్నే నేను చదివించాను, రాత్రి నుంచి చదివిస్తూనే ఉన్నాను.
exam paper, exam paper.
ఇప్పుడు వస్తున్నాయి చూడండి, ఇది లేట్గా వస్తున్నాయి షార్ట్లు. ఒక షార్ట్ అన్నా చూపిద్దాం అనుకుంటే టపాసాలు అనమాట. మరి షార్ట్స్ అంటే ఏవో అనుకున్నారు, లేట్గా వెళ్తున్నాయి. కరెంట్ ఇన్సేపు లేదు, ఇప్పుడు కరెంట్ కూడా వచ్చింది.
ఇప్పుడు లైట్లు వచ్చేసినాయి.
చాలా మొబ్బు అయిపోయింది ఇప్పుడే చూడండి, లైటింగ్ పూర్తిగా తగ్గిపోయింది.
Light failure.
ఇంక మా వాడైతే ఎగ్జామ్ బాగా రాశాడంట. బాగా రాసినావు కదరా?
Daddy,
Easy
ఇప్పుడు
exam paper, exam paper
easy paper వచ్చింది.
ఇప్పుడు చెక్ చేద్దాం, ఇప్పుడు చెక్ చేద్దాం, కిందికి పోదాం,
అడిగా.
చదువుకున్నా కాబట్టి ఈజీ పేపర్ కావచ్చు.
కిందికి పోదాం, చెక్ చేద్దాము. నీ నీ పేపర్ ఎలా?
నాకు హీరో,
నిన్న అప్పుడే అడిగినా.
వీని కీర్ కాబట్టి వీడు ఇట్లున్నాడు.
నాకు హీరో, నాకు హీరో.
ఇస్తే ఇస్తే భయపడతాను ఇంకా.
నీకు ఎగ్జామ్
చూడండి క్లైమేట్ అంతా ఎట్లా ఉందో, చాలా ప్లెజెంట్గా పీస్ పీస్ఫుల్గా ఉంది.
లైట్ ఫెయిల్యూర్.
అంటే సాయంత్రం అయిపోయింది అనమాట, ఈవినింగ్ అయిపోయింది. ఎంత బాగుందో చూడండి.
మా స్కూల్ కనపడలేదు డాడీ,
అంటే మంచు పడుతుంది అప్పుడే చూడండి ఎంత మంచు పడుతుందో.
మా స్కూల్ కనపడలేదు డాడీ.
ఫాగ్ వచ్చేసింది అంతా, ఫాగీ ఫాగీగా ఉంది అంతా.
డాడీ మా స్కూల్.
ఇక క్లైమేట్ అయితే పూర్తిగా చేంజ్ అయిపోయింది, ఎంత ఫాగీ ఫాగీగా ఉందో చూడండి. ఈరోజు అయితే అట్లా గడిచిపోయింది తెల్లారి నుంచి కూడా, మార్నింగ్ నుంచి మీకు అంతా కూడా నేను అప్డేట్ చేస్తూ ఉన్నాను. మంచి మంచి vlogs అయితే ఇస్తూ ఉన్నాను. ఈరోజు ఇంకా తెల్లారి నుంచి కూడా మనము అన్ని పనులు కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇంకా వేరే వేరే చోటుకు కూడా వెళ్ళాను, అదంతా నేను కవర్ చేయలేదు ఈరోజు, ఎందుకంటే అంత టైం లేదు, వీడియో తీసుకునేంత టైం లేదు కాబట్టి అవి ఏం కవర్ చేయలేదు. మరి కవర్ చేయకుండా ప్రస్తుతానికి vlog అయితే కంటిన్యూ చేసేసి మీకు ఏదో ఒక అప్డేట్ ఇవ్వాలని చెప్పేసి నేను ఇక్కడ వచ్చాను. ఇంకా మా పిల్లలతో సాయంత్రం వెళ్ళి మా పెద్దోడిని స్కూల్ దగ్గర నుంచి కూడా పిలుచుకొని రావడం కానీ ఇవంతా కూడా నేను చూపించలేదు, ఎందుకంటే రొటీన్గా డైలీ రొటీన్గా చూపిస్తూ ఉంటే ఏం బాగుంటుందని చెప్పేసి. మొత్తానికైతే ఈరోజు vlog ఇదే అనమాట. చాలా మీరు మీ సపోర్ట్ నాకైతే చాలా ఉంది, మీరు బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలి, తప్పకుండా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎంతోమందికి లైఫ్ ఇస్తున్నారు మీరు. ఖచ్చితంగా మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. మీరు వీడియోస్ని లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ రావట్లేదు, అదే బాధ, ఇంకేం లేదు. వంద మంది ఉన్నారు అంతే సబ్స్క్రైబర్స్. నేను ఛానల్ స్టార్ట్ చేసి కూడా నెల రోజులు అయిపోయింది. నెల రోజుల్లో ఎంతో గ్రోత్ వస్తుంది అనుకున్నాను, కానీ సబ్స్క్రైబర్స్ రాలేదు. మీ ఆశీర్వాదం అయితే ఉంది, వ్యూస్ అయితే వస్తున్నాయి తప్ప సబ్స్క్రైబర్స్ అయితే రావట్లేదు. సబ్స్క్రైబర్స్ వచ్చేదానికి ఏమైనా టిప్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. కంటెంట్ నచ్చితే ఆటోమేటిక్గా వస్తారు, దానికి ఏం టిప్స్ ఉండవు నాకు తెలిసి. మరి నా కంటెంట్ ఎంతవరకు రీచ్ అవుతుందో మీరు ఒకసారి కామెంట్ చేయండి, ఏ ఊరు వరకు రీచ్ అవుతుంది, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఇక లైట్ అయితే ఫెయిల్యూర్ అయిపోయింది, ఈవినింగ్ అయిపోయింది. మరి ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ vlog అనమాట. ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ వచ్చే vlog కలుద్దాం.